హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే వచ్చేసరికి ఐదున్నర అవుతుంటాయి. ఇంకా వర్షం అయితే పొద్దున్నే నాలుగున్నర అవుతుంటాయి.
నాలుగున్నర.
ఇంకా వర్షం అయితే పొద్దున్నే అయితే మొదలు పడిందండి. ఇంకా చూశారు కదా, ఈ పొద్దున్నే వచ్చిన చుట్టం పొద్దున్నే వచ్చిన వాన కానీ పోదన్నట్టు. ఇది మరి ఈ రోజుల్లో కూర్చేటట్టు ఉంది వర్షం అయితే. రోజు రోజు ముబ్బు పడుతూనే ఉంది. ఈ రోజు ఈ రోజు పడింది, ఈ రోజు పడింది, ఈ రోజు మట్టి వర్షం పడుతుంది. మరి ఇంకా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవ్వాలి కాబట్టి రోజువారీ టైం కాబట్టి ఇంకా పిల్లల కోసం చెప్పి ఇంకా అయితే ఇంకా గ్యాస్ అయితే అయిపోయిందండి. పాపం ఈరోజు రోజు అయితే మరి పొయ్యి మీద ఉండాల్సిందే. చేద్దాం మరి. వర్షం అయితే పడుతుంది, మరి పొయ్యి అనేది ఏ విధంగా చేస్తే కానీ పాపం. చూడండి వర్షం పొద్దు పొద్దున్నే అసలు ఎట్లా చూస్తున్నాము. సరే అండి, పొద్దు పొద్దున్నే అయితే చూడండి వర్షం అయితే ఏ విధంగా కురుస్తుంది. పాపం రోజుకైతే గ్యాస్ కూడా అయిపోయింది. ఇంకా అదేవిధంగా అయితే ఇప్పుడైతే మరి పొయ్యి మీద ఉండాల్సింది కూర తప్పదిక. ఇంక పిల్లలు బడికి పోవాలి కాబట్టి ఇంకా అందుకని చెప్పి ఇంకా రోజే చూడండి పొద్దున్నే నాలుగున్నర కల్లా లేచింది. అయినా కానీ ఇంకా కోస్తాను, కూరగాయలు అయితే కోస్తాను ఇంకా. హాయ్ రోజా,
హాయ్
తప్పదు,
ఓకేనండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా పిల్లల కోసం బీరకాయ కర్రీ అలానే అన్నం అయితే వండేసాను. ఇంకా బీరకాయ కూర రెడీ చేయాలా. కానీ ఈరోజు నా దరిద్రం ఏంటంటే గ్యాస్ అయిపోయింది. ఓ పక్క పొయ్యి మీద చేద్దాం అన్నా కానీ వర్షం పడుతుంది. మరి ఎలా వండిద్దాం చూసేద్దాం. ఇంకా పిల్లలందరినీ అయితే రెడీ చేసేయాలా. వర్షం అయితే తుప్పలు పడుతుంది, అంటే మరీ ఎక్కువ పడట్లేదు, ఓ రకంగా పడుతుంది.
వర్షం బాగానే పడుతుంది.
నేను గ్యాస్ లేదని చెప్పేసి నాలుగున్నరకి లేసాను. ఇంకా వాళ్ళకి వంట ప్రిపేర్ చేస్తే ఇంక వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ సాయంత్రం పాపం ఆరింటికి వస్తున్నారండి. మళ్ళీ ఒకరోజు బడి పంపించిన, ఇప్పుడు ఈరోజు వర్షం పడుతున్నాను బడి పంపించుకున్నట్టు మళ్ళీ రేపు అలవాటు తప్పిద్ది.
అసలు బడికి పంపించాలి, నాకు లేకుండా బడికి పంపిస్తేనే.
అందుకనే
సరే అండి, చూసేసారు కదా పాపం రోజాకైతే ఇప్పుడు ఎంత కష్టం ఉండదు. ఇంకా కర్రీ చేయడానికి అయితే ఇంకా మామూలుగా అయితే చూసేద్దాం. మరి ఇంకా పొయ్యి అయితే ముట్టి చేసేటప్పటికి అయితే వర్షం తగ్గేటప్పటికి ఇవన్నీ రెడీ చేసుకుని ఏముందో చకచక ఐదు నిమిషాల కూర అయిపోయింది. ఇంకా ఆదర్శ అయితే
బీరకాయ కర్రీ చేస్తాను, బీరకాయ టమోటా.
ఇంకా ఆదర్శ చూడండి పాపం అలిసిపోతున్నాడండి పాపం ఈ వయసులోనే. ఎప్పుడో వస్తున్నాడు, పొద్దున్న పోతే ఆరింటికి మళ్ళీ సాయంత్రం ఆరు అవుతుంది వచ్చేటప్పటికి. ఇంకా చూడండి
అలిసిపోతున్నాడు అంటే మరి జాబులు చేయాలా నా కొడుకు, నా కొడుకు అంటే వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అంటున్నాడు. మరి ఎలాగైతే అనుకుంటున్నావు?
ఆదర్శ్ చూడండి పాపం ఆశిస్తా మరి చూడండి, ఆశిస్తా అయినా చిన్నపిల్లైనా కానీ పాపం ఇంకా ఇప్పటికే అక్షయ్ మరి చెప్పే
ఇంకా అండి మా ముగ్గురు పిల్లల్లో నాతో పాటలు వేసేది వీడే అక్షయ్. గుడ్ మార్నింగ్ చెప్పు. హాయ్
మనిషి పచ్చి మనిషి తింటాడు నా కొడుకు.
హాయ్.
మనిషి
లగంటంతోనే అరటికాయ తినేస్తున్నాడు. ఇంక నేను వచ్చేసి కూరగాయలు కట్ చేసుకుంటూ ఉన్నాను. అన్నం కూడా రైస్ కుక్కర్లో వేసానండి. హాయ్ చెప్పు మమ్మీ. ముద్దు పెట్టుకో, నన్ను ముద్దు పెట్టుకో. పళ్ళు అయితే తీయడు, పళ్ళు తీయడు, ఓ తీయడు ఇట్టు ఓ దీ.
కానీ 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 కానీ
ఓ అయ్యా ఏం చెప్పిస్తున్నా అయ్యా ఎవరికో.
ఒకటో రోజు కానీ
అప్ప ఒప్ప గుప్ప.
బదిలిచ్చావు
వర్షం కూడా చాలా బాగా పడుతుందండి మాకు పొద్దు పొద్దున్నే. నా పని అటుండద్దు కానీ ఈరోజు.
తడవకుండా బొచ్చి పెట్టా పైన పొగ కూడా లోపలేసిన. ఇంకా అదేవిధంగా పై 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 పైన పెట్టు రాల్టీ. సరే ఇంకా వర్షం అయితే పడుతుందని చెప్పి అయితే ఇంకా బయట అయితే కూర్చోదు కదా, అసలు పొయ్యి కూడా మండి మండినట్టుగా ఉంది. ఇంకా అందుకని చెప్పి ఇక పై విరాలు అయితే పైన పెట్టేసుకొని ఇంకా పిల్లల కోసం చెప్పి అయితే ఇంకా రోజు చూడండి పాపం ఇంకా పైన పంచలోనే వండేస్తుంది కూర అయితే. ఇంకా రైస్ అయితే ఆల్రెడీ ఉడికేసింది, ఇంకా కర్రీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను మొత్తానికి వచ్చేసి. రైస్ కూడా ఉడికేసింది పిల్లల కోసం అయితే, ఇంకా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. ఇంక ఇదండి డైలీ రొటీన్ అయితే. ఇంకా వర్షం అయితే పడుతుంది కాబట్టి ఇంకా కొద్దిగా ఈ రోజు అయితే ఇంకా పెందలకాడ అయిపోయినట్టుంది. రోజు మీద కంటే కూడా రోజు మీద కంటే కూడా ఇంకా పెందలకాడ అయిపోయినట్టుంది. ఇంకా నేను పనికి వెళ్ళాలనుకున్నాను కానీ మరి వర్షం పడుతుంది కాబట్టి అటువంటి చూద్దాం. ఒకవేళ పనికి వెళ్ళకపోతే పిల్లలు వెళ్ళేది కూడా విడితీసి చూపిస్తాను.
అబ్బో
త్యాగమూర్తివమ్మ నువ్వు, త్యాగమూర్తివమ్మ
అమ్మా,
నువ్వు, త్యాగమూర్తివమ్మ. అబ్బా వాడు సాయం చేస్తున్నాడు, అక్షయ్ కూడా సాయం చేస్తున్నాడు అండి వాళ్ళ మమ్మీకి.
ఆవిడ అమ్ముకోడు. అమ్మా
వంగ వంగ ఒరే ఈ వయసులో నేను మామూలుడి కాదురా స్వామి. వాళ్ళు వాడికంటే దేశముద్ర నువ్వు, వాడే అనుకుంటే వాడు తల్ల దూరిపోయినాడు నువ్వు.
అగ్గి పెట్టాడు.
అది ఎక్కడ ఉంది ఇప్పుడే తీసాను. సిచ్యువేషన్ అయితే ఈ విధంగా జరుగుతాయి. ఇంకా చూశారు కదా, ఇంకా మనకున్న దాంట్లో అయితే మనకున్నది ఒకే ఒక్క గది ఆ గదేనండి. ఇంకా ఆ గది బయట పంచ అయితే ఉంది. ఇంక ఈ పంచ అనేది మామూలుగా వర్షం పడితే మొత్తం తడిచేది, కానీ పెద్ద వర్షం కాదు కాబట్టి ఇది చిన్న వర్షమే కాబట్టి ఇంకా మనకైతే లోపల జల్లు కొడతలేదు కాబట్టి ఇంక పొయ్యి అయితే బయట పెట్టుకోలేదు కాదు కాబట్టి ఇంక ఇక్కడైతే పెట్టుకోవాల్సి వచ్చింది. అదే జల్లు కొడతాం అయితే ఇంక పాపం రోజా పరిస్థితి ఇంక ఎట్టుండేదో, వండటానికి కూడా ఇంకా
గ్యాస్ దావా
తెస్తా. నువ్వు ఆ పుల్ల అవగొట్టింది అప్పుడు తీసుకొస్తా. ఇప్పుడు దాన్ని ఆ పుల్ల మొత్తం అవగొట్టు, ఇప్పుడు దాన్ని గ్యాస్. రోజు పడదు వర్షం, ఈ రోజే ఒక ఎప్పుడో ఒకసారి పడేది అనుకోకుండా రోజు మబ్బులు పడుతున్నాయి, రోజు గుర్తుందా, ఈ రోజే గుర్తుంది వర్షం. సరేనండి, చూశారు కదా పాపం రోజా పరిస్థితి అది. అక్షయ్ హాయ్ చెప్పురా, అక్షయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, ఏయ్ హాయ్ చెప్పు. బో
ఓకే అండి, ఇంకా పొయ్యి అయితే మంట వేసాను, ఇంకా డేష కూడా పెట్టేసాను. మనకి డేష అనేది హీట్ ఎక్కింది, ఇంకా ఆయిల్ పోసేసుకుందాం.
బాబు ఈ అక్షయ్ మడికి వాళ్ళ అమ్మను వదిలిపెడతలేదన్న.
ఇంకొక అన్నం వేసుకుంటాను.
చూశారు కానీ పాపం రోజా అయితే
ఓకే అండి, ఇంకా తాలింపు నేను వేసాను, తాలింపు గింజలు. అదేవిధంగా ఉల్లిపాయలు కూడా వేసుకున్నాము.
ఏ ఏదైనా టాలెంట్ గల మనిషి టాలెంట్ గల మనిషినండి. ఎడ చేసేదే ఎడ చేసేది అనుకున్నాను, ఇంకా లోపల అయితే పెట్టింది, నేను అనుకున్నదే చేసింది. లోపల పెట్టింది పొయ్యి అనుకుంటానే ఉన్నాను. ఇంకా అదేవిధంగా ఏమంటే పొయ్యి లోపలికి పెట్టేసింది.
వేసామంటే మేము పిల్లలప్పుడే
సరే ఇప్పుడు చూడు,
అది
ఒక టెన్ డేస్ నువ్వు వండితే కానీ నీకు తెలిసిద్దిలే. అందుకనే
ఈ బిర్న ఒక సంవత్సరం పాటు పొలలు తెచ్చే ఇంట్లో వండుతా పొలం నాకు గ్యాస్ మీద కానీ పొలం మీద చాలా ఇష్టం.
ఎందుకైనా నీకు మోపులు నీకు మోపులు మోపులు కావాలన్నా ఇడిపోతా అడిపోతా ఇడిపోతాను. పొయ్యి మీద ఇంకా గ్యాస్ అనేది లేదు ఇప్పుడు అలా నీకు. అక్షయ్ హాయ్ చెప్పురా, వాడికి వాడికి కూర వండుతాడు, అక్షయ్ కూర వండుతాడు లేకపోతే
నీకేనా ఇది? అమ్మకుచ్చి అమ్మ చపాటీలు ఇష్టం.
పక్కన ఉంది ఎట్టకొస్తున్నాడు కోతి పిల్లగా.
ఓకే అండి, ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలా. ఇంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయండి ఏమనుకోమాకండి, ఇవన్నీ శుభ్రం చేసేసుకోవాలి. ఎప్పుడే కదా తెల్లారి.
వాళ్ళకి తెలుసులే గది ఎంత అనేది ఇల్లు ఎంత అనేది వాళ్ళకి తెలుసు. మన కష్టం మన సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసులే.
ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఇంక మనం బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాము.
అప్పుడే అప్పుడే ఈరోజు ఆధార్ స్కూల్ లేదనుకోండి, పెందలకాయలు లేచాడు, లేపక ముందే లేచాడు. అడుగు అసలు పొద్దున్న లేవగా లేవగానే అదిగో అట్కా కూడా పట్టాడు చేతిలో.
ఆదర్శ లేచాడా? టమాటాలు ఓ
ఎయ్యి అసలు మగ కూడా లేదు, ఇంకా అట్కే పట్టాడు పొద్దు పొద్దున్న లేవగానే. ఇంకా పుల్లు నోటి నిండా పుల్లు వచ్చినాయి కానీ.
ఓకే అండి, టమాటాలు బీరకాయలు అయితే వేసేసాను. ఇంక ఫ్రై చేసుకుందాం. ఉండమ్మా కూర నేను ఉండండి, టైం అవుతలేండి. ఒక పోయిందా అన్న వచ్చాడా?
అన్న నీకేమైంది? ఊరి నీకు కూడా ఉంది అటుకాయా?
సరే అండి, ఇంకా పై చూడు రోజా, ఆ తపాలు పడిపోతుంది చూడు సరిగా. అరే లైట్ లైట్ లైట్.
వేసాం కదా, అదేవిధంగా తగినంత పసుపు,
భౌతిక బలవంతుడు, ఐశ్వర్యవతి, అసలు ఐశ్వర్యవతి.
అదేవిధంగా సరిపడినంత సాల్ట్.
వర్షం చూడండి ఏ విధంగా పడుతుంది పొద్దు పొద్దున్నే అయితే మటుకు చెప్పే కదా.
ఎనిమిదవ అప్పుడు అంటున్నాడు,
గాలి అయితే లేదండి, ఇంకా మంచిది.
వ్యర్థమైన వాటిని అవసరములను
ఉప్పా
సాల్ట్
దూరముగా ఉంచుకో.
ఇదే ఉప్పా నా సాల్ట్ అన్న హోటల్.
వ్యర్థమైన వాటి, అనవసరమైన వాటిని దూరంగా, అబద్ధములు,
మొత్తం ఇలా తిప్పేసుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నాను.
అసలు సిసలైన ఆస్తి, అసలు సిసలైన అంతస్తు
మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఓకే అండి, ఇంక మనకి కర్రీ ఓకేనండి మనకి కర్రీ అయితే రెడీ అవుతుంది కదా. ఇంకా ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం, అప్పుడు బాగుండేది. ఇంకా తెల్లారుతుంది ఇప్పుడే. ఇంకా ఆస్తాను కూడా లేపేసేయాలి.
పరలోకంలో ఉంది.
ఆస్తా మమ్మీ అన్ అన్
ఆదర్శం చూపించు, ఆదర్శం చూపించు,
సరే, యేసుక్రీస్తు
అబ్బాయి కూడా లేసాడు.
ఆదర్శం చూపించు.
ఈ
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు.
అబ్బో
లోకయాత్ర ముగించి వెళ్ళబోయే ముందు ఏమన్నాడో తెలుసా?
సరే నేను పొద్దున్నే లేచాను, బాగోదు మమ్మీ ఆడతాడు వీడు.
నేను మీ కొరకు స్థలమును సిద్ధపరచడానికి పరలోకానికి వెళ్తున్నాను.
నేను వచ్చేసి ఇంకా పొద్దు పొద్దునే ఇక టైం చూడండి ఐదు ముప్పై ఏడు,
అక్కడకు వెళ్ళి మీ
హాయ్
నాలుగున్నరకు లెగిస్తే ఈ టైం దాకా పట్టింది కూరగాయలు కట్ చేయటం అవన్నీ.
కొరకు నివాస స్థలమును, ఇంగ్లీష్లో ఏముందో తెలుసా? మ్యాన్షన్స్ అంటే అర్థం తెలుసా? భవనములు. మీ కొరకు పరలోకంలో భవనములు నిర్మించిన తరువాత నేను
భవనములు వదిలా వదిలే
ఈ టీవీ నా పెళ్ళైన కొత్తలో తీసుకున్నామండి.
మళ్ళా వచ్చేస్తాను. పద్నాలుగో అధ్యాయము యోహాను సువార్త రండి. మన కళ్ళు వాస్తవంగా ఎక్కడ ఉండాలి? పక్కింటి వాడి పర్సు మీద,
వెళ్ళిపోయారు పోయావా?
అది వచ్చేసి అక్షయ్ కాదు, ఆదర్శ్, ఆశ్రిత, మా డాడీ, మమ్మీ, నేను.
వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ మీద, ధరించే వస్త్రాల మీద, లేక బంగారం మీద?
ఓకే అండి, మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది కదా, అదేవిధంగా తగినంత కారం కూడా వేసుకుందాము.
ప్రపంచాన్ని పరిపాలించే
బీరకాయలు ఆటోమేటిక్గా ఎప్పుడు వాటర్ ఉంటూనే ఉంటాయి, ఇంకా మనకి ఆ వాటరే సరిపోతుందండి, మగ్గిపోయింది ఆ వాటర్లోనే.
సృష్టికర్త అయిన దేవుడు.
ఇంకా అదేవిధంగా ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఇంకా గోధుమ పిండి అయితే కొంచెం కలిపేసాను వాళ్ళకి. మాస్టర్ రోజు చపాతీ చపాతీ కావాలంటుంది, మాస్టర్ కూడా వేసింది. ఆస్తా గుడ్ మార్నింగ్.
సరిపోద్దిగా రోజా.
చాలు. ఇంక ఈ విధంగా అయితే మెత్తగా చేసేసుకుని మూత పెట్టేసుకుందాం కొంచెంసేపు.
కొర్రెలు వాసు.
ఇంక ఈ లోపు అయితే ఆస్తా జల్లేసేయాలి.
అక్ష హాయ్ చెప్పురా, అక్ష హాయ్. ఏ ఇప్పుడు వచ్చిందండి హుషారు, తెల్ల తెల్లారు నాకు పొద్దున నాలుగున్నర కానీ హాయ్ చెప్పమండి చెప్పకండి ఇప్పుడు చెప్తుంది హాయ్ అని. హాయ్ చెప్పురా పొద్దున, ఆడవండు ఆడవండు ఆడవండు. ఆ టెంగ టెంగ పడ డాన్స్.
మన కర్రీ కూడా రెడీ.
కర్రీ కూడా రెడీ అయిపోయిందా?
బీరకాయ సరే జల్లుపుకు జల్లుపుకుంటే
ఏం కావాలి? బిర్యానీ, దమ్ బిర్యానీ ఆశిత
ఎప్పుడు బిర్యానీలు
బిర్యానీ దమ్. అబ్బా ఈ పొద్దున టెంగ టెంగ పాట డ్యాన్స్ చేస్తున్నాడు ఇది వీడియో.
ఇంకా
ప్రసాదించినందుకు వందనాలయ్యా. ఈ నిరీక్షణ మా ఇంట్లో ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. మా బంధువులలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. మాకు తెలిసిన స్నేహితులలో ప్రతి ఒక్కరూ ఈ నిరీక్షణ కలిగి ఉండాలి.
అది
అటు భాగ్యము దయచేయండి.
వాన పడుతుందా?
మా కుటుంబాన్ని, మా బంధువులను, మా స్నేహితులను కూడా నాయనా కలిగి నీ బిడ్డలుగా
హాట్ బాక్స్ కదా ఇంకా.
ఓకే అండి, ఇంకా పిల్లలందరికీ అయితే చపాతీలు చేయటం అయిపోయింది. ఇంక మా అక్షయ్కి కూడా వేసానండి, ఆదర్శ్కి. ఇంకిద్దరైతే తినేసారు. ఇంకా బస్సు వచ్చే టైం అవుతుంది.
సరే అండి, రోజా స్టైల్ అయితే మడిగైతే చిక్కు తీసిన బీరకాయ అయితే అయితే పచ్చడి చేస్తుంది, చూద్దాం.
బీరకాయ తొక్కు పచ్చడి.
బీరకాయ తక్కువ పచ్చడి ఉండేది, టేస్ట్ అనేది ఏ విధంగా ఉండేది చూద్దాం.
ఓకేనండి, దీంట్లో వచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి, బీరకాయ తొక్కు మూతేసి పనిలో పని కూర సరిపోదు కాబట్టి ఇంకా పచ్చడి కూడా ఎలా వర్షం పడుతుంది అందుకే.
పచ్చిమిర్చి బీరకాయ
పిల్లల లంచ్ బాక్స్ కూడా రెడీ చేశానండి. ఇంకా వాళ్ళకి వచ్చేసి స్నాక్స్ కూడా పెట్టేసాను. ఇంకా అయితే మొత్తం పెట్టేస్తే ఇంకా వాళ్ళు అయితే తినేస్తారు. ఇంకా వీళ్ళు వచ్చేసి అబ్బో కమ్మంగా ఉందా కూర చూడండి. నేను లంచ్ బాక్స్లు పెడుతున్న లోపు మా అక్ష ఆదర్శ్ కూడా వచ్చేసి కూర చూడు ఎంత వేసుకున్నాడు. బాగుంది ఆదర్శ?
అయిపోవాలి అయిపోవాలి, టకటక అయిపోవాలి.
అబ్బో
ఎవరు స్పీడ్ తింటారు వాళ్ళు.
ఎట్టా అంట
ఒక పేషెంట్ పడుతుంది పిల్లలది. కమ్మ తినరా,
నీదైపోయిందా? వాడు ఇప్పుడు తింటున్నారు కూర, ఇంత ఆ తినలేదు.
ఎవరు తింటే వాళ్ళు థమ్స్అప్.
అబ్బో
ఎవరు ఏ మరి కాము తిను
ప్లేట్ కమలాసన అయ్యాడు.
కమలాసనా కానీ చెప్పులాడే
సరే నువ్వు ఏంటి నీకు
ఆడికి కూర కర్రీ
అన్నయ్య అతడేసుకోపో.
లోపల పో, అన్నగారు పో.
ఓకే అండి, ఇంకా పిల్లలకి వచ్చేసి కింద అన్నము ఒక చపాతీ అయితే పెట్టేశాను. ఎందుకంటే తింటారు కదా, మళ్ళీ ఇప్పుడు పోయి పాపం మళ్ళీ సాయంత్రానికే వచ్చేది. అమ్మా ఇంక దీనికి వచ్చేసి ఇంక ఈ మూత ఇచ్చారండి, ఇంకా మన కర్రీ పోకుండా. మొత్తం మొత్తం తింటున్నావా?
నేనటా
పా పూలు నిండా వాడతాను.
అచ్చగా
ఓకే అండి, ఇంకా పిల్లలందరూ అయితే రెడీ చేసేసాను. వాళ్ళ డాడీ వచ్చేసి వాళ్ళ కూతురు కోసం పువ్వులు తీసుకొచ్చాడు. ఒకటేమో టైలర్ తీసుకొస్తాను.
అది హాయ్ చెప్పు ఆశ్రిత, అదంటే దగ్గర హాయ్ చెప్పు. పోమి చెప్పట్లేదు నువ్వు. అరే స్టీఫెనా
అండి ఇంకా పిల్లలు అయితే బడికి వెళ్ళిపోయారు. పొద్దున ఇంకా నాలుగున్నరకు లెగిస్తే గ్యాస్ లేదని చెప్పేసి ఇంకా ఎలాగోలా వండేసి అయితే పంపించేసాను. చపాతీ చేశాను, ఇంకా కర్రీ చేశాను, పచ్చడి చేశాను, అన్నం వండేసాను. మా ఆయన కూడా కొంచెం హెల్ప్ చేశాడు, నాకు చాలా హెల్ప్ చేశాడు. ఇంకా మా ఆయన హెల్ప్ ఉండబట్టి ఇంక ఇంతవరకు అయితే నాకు రెడీ అయింది. ఇంక మా ఆయనకైతే పాపం ఆకలి ఉందంట, వడ్డించేద్దాం. పరోటా చేసావు నీకోసం.
చెయ్యి అక్షయ్ హాయ్ చెప్పురా.
ఆదర్శ వాడు కూర తినేవాడు, వాళ్ళు ఎంత కూర వేసుకున్నాడు చూడు.
అక్షయ్ హాయ్ చెప్పు. వాడు పల్లెలో కూర్చున్నాడు చూడు.
సరే నువ్వు తినేసే ముందు, నాకు ఇంకా ఆడ పని ఆడ అంట్లో అంట్లు నువ్వు తినేసే బావా. నేను ఇంకా అంట్లు తోముకోవాలి, గుడ్లు ఉతుకోవాలి, చాలా పని ఉంది. ఇంక పొయ్యి కూడా తీసి కింద పెట్టేస్తా. ఇంకా సాయంత్రం ఒకవేళ కావాలంటే పెట్టుకుందాం, లేదంటే ఈ లోపు గ్యాస్ తెచ్చేసుకుందాం, సరేనా?
గ్యాస్ మరి ట్యాంక్. సరే అండి, చూశారు కదా, ఇంకా పిల్లల ఇద్దరికైతే మేము ఇద్దరం లేచి చేస్తే అంత మాత్రం అయిపోయింది. ఇంకా మరి చూశారు కదా, మా అమ్మ ఒక్కతే చేసుకోలేము చేసుకోలేదు రోజు ఒక్కతే అని చెప్పి ఇంకా ఎలుగుడి ఖాళీగా ఉన్నా కదా. ఇంకా అయితే నేను నాకైతే నాలుగింటికల్లా మెలకు వచ్చేసింది. నేను నిద్ర తక్కువ నాకు మొట్టమొదటి అని చెప్పి నాకు నిద్ర తక్కువ. ఇంకా నేనైతే మటుకు ఇంకా చూశారు కదా డైలీ రొటీనే, ఇక కొత్త ఏం కాదు. నా పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటాను నేనైతే మటుకు. ఇంకా అందుకని చెప్పి ఇద్దరం కలిసి మళ్ళీ అన్నం కూర రెడీ చేసేటప్పటికి ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పటికి ఇంకా పాపం చాలా పని ఉంది రోజాకైతే. ఇంకా పాపం మా కోసం అంత పని ఉన్నా కానీ పిల్లల కోసం అయితే మటుకు చూడండి అన్నం కూర రెడీ చేసింది కాక మరి చపాతీ కూడా రెడీ చేసింది. ఇంకా ఆశ మమ్మీ నాకు చపాతీ కావాలని తల్లి చపాతీ కూడా అదే అంటున్నా, తల్లి ప్రేమ ఎంత విలువైందో చూశారు కదా.
అది రాదు, మంచిగా అడుగుతుంది.
మరి పిల్లల కోసం ఎంత కష్టపడి మరి చేస్తుందో. మరి అందరూ దానికోసం సరే ఒక లైక్ అనేది అందరు చేయండి. ఇంకా తప్పనిసరిగా అయితే ఇంకా టేస్ట్ అనేది కూడా కూర అనేది నేను ఏ విధంగా ఉండేది అనుకున్నాను. పొయ్యి మీద అయితే సూపర్గా ఉంది. గ్యాస్ మీద కంటే కూడా పొయ్యి మీద వంట సూపర్గా ఉండేది. ఎందుకంటే అప్పుడు గ్యాసులు అప్పుడు పొయ్యి మీద వండుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా అందుకని ఇప్పుడైతే పొయ్యి మీద రుచి మట్టి చాలా టేస్ట్గా ఉంది. చపాతీ కన్నా కూరకే బీరకాయ కూరకే చపాతీకి మట్టి టేస్ట్ సూపర్ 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 సూపర్గా ఉంది. ఇంకా తినేకొంది ఇంకా తినబుద్ధి కాబట్టి పిల్లలు కూడా శుభ్రం తిని వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వచ్చేది సాయంత్రం మళ్ళీ నాలుగు ఐదు ఐదు ఆరు ఐదు ఇంకా వాళ్ళ చేతులు మళ్ళీ ఇంకా మళ్ళీ డైలీ రొటీనే. వాళ్ళ చేతులు వాళ్ళ పనులు మళ్ళీ వాళ్ళకి మా పనులు మాకు ఉంటా ఉంటాయి. ఇంకా సరే అండి, ఈ లోపల నేనైతే మరి పొలం తీసుకున్నాను కదా, ఆ పొలం చూపించారు మీకు. అదే అక్కడే నాకు నాలుగు ఎకరాలు అయితే పొలం కుదిరింది. ఇంకా పొలం కూడా బాగా ఉండాలి అని నేను మనస్ఫూర్తి అందరూ కోరుకోండి. ఇంకా అయితే ఇప్పుడైతే మరి రోజా పాపం ఇంకా చాలా పని ఉంది, చూసి ఆ రోజా పాపం కష్టపడుతున్నట్టుంది నాకు చూస్తుంటే.
అబ్బా
తప్పేదే ఉంది, తప్పదా పిల్లలు కదా అది నాకు.
ఓకే అండి, ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా అంట్లు తోమేసాను, గొడ్లు ఉతికేసాను, ఇంట్లో బండ్లు అన్నీ తుడిచేసుకున్నాను శుభ్రంగా. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు పదకొండు అవుతుంది. పొద్దున్న పిల్లలతో పాటు వాళ్ళు వెళ్ళంగానే చపాతీలు అయితే తినేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం బీరకాయ తొక్కు పచ్చడి అలానే బీరకాయ కర్రీ అయితే రెడీ చేసే కదా, అది మరి టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. ఓకే అండి, ఇంకా బీరకాయ తొక్కు పచ్చడి అయితే ఇంకా చిన్నులపాయలు, చింతపండు, జీలకర్ర అవన్నీ వేసేసి బాగా మిక్సీ పట్టేసాను. చూసారు కదా, ఈ విధంగా బీరకాయ తొక్కు తింటే అసలు దీంట్లో చాలా ఐటమ్ ప్రోటీన్స్ అవి ఉన్నాయంటండి. అందుకని చెప్పేసి నేను ఇంక ఈ విధంగా ఒక్కోసారి బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ చేస్తాను. అదేవిధంగా మనకి బీరకాయ కర్రీ ఇంకా పిల్లల కోసం అయితే రెడీ చేసా కదా, ఇంకా మొత్తం అయితే డేషులు అదంతా తీసేసి శుభ్రంగా కడిగేసి పెట్టేసాను. ఇంకా ఇది వచ్చేసి గిన్నె తీసేసాను. అదేవిధంగా మనం బీరకాయ కర్రీ కూడా చూసేద్దాం టేస్ట్. ఓకే అండి, ఇంకా బీరకాయ కర్రీ అలానే బీరకాయ తొక్కు పచ్చడి ఇంకా టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందనేది. ఇంకా పొద్దుననగా ఇంట్లో పనులు మొదలుకుంటే నాలుగున్నరకి ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క గ్యాస్ అయిపోయింది. అయినా ఎలాగోలా అయితే మొత్తం అయితే రెడీ చేసేసాను పిల్లలకి. ఇంకా పచ్చడి అలానే కర్రీ రెండు కలుపుకుని తినేద్దాం, ఒకటి కాదు రెండు కాంబినేషన్ ఒకసారి ఉంటాయేమో. చాలా బాగుంది రెండు కర్రీస్ అయితే. అదే అండి, ఇంక వీడియోలో అందరూ కామెంట్ చేయండి, కొత్తగా చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.